V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
పాక్లోని ఇప్పుడు ఉగ్రవాద స్థావరాలపై పూర్తిగా మనం టార్గెట్ గా దాడులు చేస్తున్నాం. అందులో భాగంగానే రావల్పిండిలో కూడా దాడి చేసిన పరిస్థితి. రావల్పిండి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి అని అంటే మ్యాచెస్ జరిగేటటువంటి ప్రాంతం. చాలా టైమ్స్ మనం కూడా india అక్కడ మ్యాచ్లు ఆడిన పరిస్థితి. అండ్ స్టేడియం అక్కడ అతిపెద్ద స్టేడియం, అక్కడ ఫ్రీక్వెంట్లీ మ్యాచెస్ కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడ ప్రస్తుతం మ్యాచ్ కూడా జరుగుతున్నటువంటి ప్రాంతాన్ని మనం టార్గెట్ చేసుకున్నాం. యాక్చువల్లీ మనం టార్గెట్ ఎందుకు చేసుకున్నామంటే మరి పాక్ మంచిగా చెప్తే వినట్లేదు, వాళ్ళు ఎదురుదాడి స్టార్ట్ చేసిండ్రు. మరి మనం ఏమన్నా తక్కువ తిన్నామా? మనం ఎందుకు మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు అసలు pakistan దగ్గర ఏమున్నాయని వాళ్ళు ఏదైనా దాడి చేస్తే దాన్ని తిప్పి కొడుతున్నాం. ఆల్రెడీ మన మీద వడకంటే ముందే దాన్ని పేల్చేస్తున్నాం గాల్లోనే. అట్లాంటి అధునాతన ఆయుధాలను ఉన్న మనమే సంయమనం పాటిస్తూ సరే అనుకుంటుంటే ఇంకా రెచ్చిపోయి ఇంకా దాడులు చేస్తుంటే మనం ఎందుకు ఊరుకోవాలి? అందుకని మనం రావుల్పిండిని పేల్చేసినటువంటి పరిస్థితి. సో పాక్ 5 జట్లను భారత సైన్యం కూల్చేసింది. అట్లాగే పాక్ మాజీ ప్రధాని ఎవరైతే ఉన్నారో ఇమ్రాన్ ఖాన్ సోదరి అలీమా ఖాన్ దీని మీద స్పందించారు. అన్ని దాడులు చేస్తున్నారు, పూర్తిగా ఇక్కడికి వచ్చి రావల్పిండి ప్రాంతాన్ని పేల్చేసి పోతుంటే మీరు ఏం చేస్తున్నారు అని వాళ్ళ గవర్నమెంట్ నే అక్కడ క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. సో ఎంత నిస్సహాయ స్థితిలో pakistan ఉంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. పాక్ ప్రభుత్వం వీటిని గుర్తించకుండా ఏం చేస్తుంది అంటే మన దాడులు చేస్తుంటే అసలు పాక్ ప్రభుత్వం ఏం చేస్తుంది, నిద్రపోతుందా అని అక్కడున్న నాయకులే వాళ్ళ ప్రభుత్వాల్ని అడుగుతున్న సిచ్యువేషన్. ఏం చేస్తారు? ఆర్మీ చీఫే పాపం బంకర్లో పోయి దాక్కున్నాడు, ఇంకేం చేస్తారు? దొంగ దెబ్బ తీయడమే pakistan యొక్క నైజం. ఎప్పుడైనా సరే అదే చేస్తుంది. వాళ్ళ దగ్గర ఏం లేకున్నా రెచ్చిపోయి రెచ్చగొట్టడం ఇట్లాంటివి చేసిండ్రు. తర్వాత మీ దగ్గర ఉగ్రస్థావరాలు ఉన్నారు, మేము వాటి మీదనే ఉగ్రస్థావరాల మీదనే మేము దాడి చేస్తామంటే అట్లా ఏం లేదు, ఎదురు దాడి దిగిండ్రు. ఆ తర్వాత ఏమైంది? దానికి తగిన మూల్యం చెల్లించుకుంటున్నారు. మనం ఏమంటున్నాం? ఇది యుద్ధం కాదు, ఆపరేషన్ సింధూరే అంటున్నాం, దాని మీదనే మనం స్టాండ్ అయి ఉన్నాం. కానీ వాళ్ళు మాత్రం దీన్ని యుద్ధం లెక్కనే చూస్తున్నారు. అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది చనిపోయినరు పాపం సివిలియన్స్. మొన్న 26 మంది ఉగ్రవాదులు చంపినరా, ఆ తర్వాత ఇప్పుడు 16 మంది పాపం మన భూభాగంలో ఉన్న మన భారతీయులని 16 మందిని మనం పోగొట్టుకున్నాం. మరి మనం ఏం చేయాలి? ఇంకా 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 కూడా pakistan ఇట్లనే చేస్తే మాత్రం దాడులు కొనసాగే పరిస్థితే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని పూర్తిగా ఒక వీడియో ద్వారా అక్కడ అంటే రావల్పిండి ఎట్లా పేలిపోయింది, ఏంది, ఏం కథ అనేది కూడా ఒక వీడియో సర్క్యులేట్ అవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.